నేనైతే ఎక్కడికి పారిపోను నిన్న రాత్రి కూడా నేను పనిచేసే స్టాఫ్ కింద పోలీసులు వచ్చి ఇక్కడ మనం కొన్ని రెంట్కి తీసుకుంటే బిల్డింగ్లు పోలీసులు వచ్చి మన దగ్గర పనిచేసే స్టాఫ్ని భయపెట్టే స్థాయికి వెళ్ళిపోతా ఉన్నారు జగన్ ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నాను జగన్ ఇది రెండు వేల తొమ్మిది కాదు జగన్ ఇది రెండు వేల ఇరవై నాలుగు మర్చిపోయి మీకు చెప్తున్నాను ముఖ్యంగా మీరందరూ రాయలసీమ ప్రాంతం నుంచి వచ్చారు కాబట్టి చెప్తున్నాను నేను ప్రాణాలకు తెగించే వచ్చాను రాజకీయాల్లో నేను భయపడ్ నేను నేను రౌడిజంకి గుండాలకి దాష్టికాలు చేసే వాళ్ళకి నేను భయపడే వ్యక్తిని కాదు కాకపోతే మూర్ఖంగా వెళ్ళిపోయి ఏ వ్యూహం లేకుండా వెళ్ళిపోయి ప్రాణాలు అర్పించుకున్న అజ్ఞాని కూడా కాదు మూర్ఖంగా వెళ్ళిపోయి మొండి పట్టుతో వెళ్ళిపోయి గొడవ పెట్టుకోవడం కాదు వ్యూహంతో గొడవ పెట్టుకోవాలి మీరు కలిసికట్టుగా గొడవ పెట్టుకోవాలి సమిష్టిగా గొడవ పెట్టుకోవాలి మనల్ని తన్ని తగలేసే వాళ్ళని బయటికి తన్ని తగలేసే వరకు మనం పోరాడాలి మన దగ్గరికి వచ్చి చెప్పద్దు ఈయన ఎమ్మెల్యే వైసీపీ ఎమ్మెల్యే నిజంగా వైసీపీ ప్రజాస్వామ్యబద్ధమైన పార్టీ అయితే పార్టీ కోసం నిలబడ్డ వ్యక్తి నువ్వు ఎంత ఎమ్మెల్యే అవు ఆ కర్నూలు చెందిన మా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఆయన కూడా చెప్తా ఉన్నారు నీకు పూర్తిగా నువ్వు ఎమ్మెల్యే అవ్వు నీకు నీకు బ్లూ లైట్ కార్ ఇస్తావు నీకు నీకు నీ గన్మెన్ ఇస్తాం కొన్ని సంతకాలు పెట్టడానికి అవకాశం ఇస్తాము మేము కానీ ప్రాక్సీ ఎమ్మెల్యే మావడే ఉంటాడు వాళ్ళు గుంపే ఉంటుంది ఎంతకాటికి అధికారం ఎందుకు ఎమ్మెల్యే దేనికి అలాంటి వేదన వ్యధ పడే ఈరోజున మన శ్రీనివాసులు గారు ఆర్ఎన్ శ్రీనివాసులు గారు వ్యధతో బయటకు వచ్చాడు ఈరోజున వయసు ప్రజాస్వామ్యంలో నువ్వు బతకనివ్వాలి కదా ప్రజల చేత ఎన్నుకోబడ్డ వ్యక్తి కదా రాయలసీమ నుంచి ప్రతిసారి రెండు వేల ఎనిమిదిలో ఉండింది తెగింపు రెండు వేల ఎనిమిదిలో నేను తెగిప్ప చూశాను ఆ రోజున రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి అందరూ భయపడుతూ ఉన్నారు ఆ భయం అనే ఇనప తెరల్ని పగలగొట్టుకొని రోజున శ్రీనివాసులు గారు వచ్చారు